తీసుకునే నిర్ణయమే వర్మ అన్నారు కడప జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంగా కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డపగారి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ లోకేష్ ను డిప్యూటీ సీఎం గా ప్రమోట్ చేయాలని కూడా కోరారు ఆ తర్వాత టీడీపీ నేతలు కార్యకర్తలు అదే గళం వినిపించడం ఆసక్తిని నెప్పుతోంది సీఎం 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 అన్నారు అన్నారు మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకు రెండు నెలలకు వరదలకి మరి సీఎం సీఎం అనలేదా రవణపేటలో అక్కడ అన్నారు అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుంది అంటే ఎన్నే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డి ఎక్కించే వాళ్ళని ఉంటుంది అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళ మనోభావం వాళ్ళ కసి అలాగే జనసేన ఉంది మళ్ళీ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడిగిన కార్యకర్తలు అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం చంద్రబాబు నాయుడు సీఎం సీఎం వారు కాదా లోకేష్ పాదయాత్రలో సీఎం సీఎం వారు కదా ఏపీ మంత్రి నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్లు టీడీపీలో పెరుగుతున్నాయి తాజాగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ ఈ విషయాన్ని ప్రస్తావించారు నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని వర్మ డిమాండ్ చేశారు ఇది తన ఒక్కరి కోరిక మాత్రమే కాదని కార్యకర్తలందరూ ఇదే కోరుకుంటున్నారని అన్నారు నారా లోకేష్ కి డిప్యూటీ సీఎం ఇస్తే తప్పేంటని అన్నారు పార్టీ కార్యకర్తలకు మనోభావాలు ఉంటాయని వాటిని పార్టీలు గౌరవించి నడుచుకోవాలన్నారు కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ టీడీపీ అన్న పిఠాపురం వర్మ కోటి సభ్యత్వాలు కావటానికి ముఖ్య కారకుడు నారా లోకేష్ అన్నారు టీడీపీ శక్కు ముగిసిందనే ప్రచారం నుంచి ప్రతి కార్యకర్తలో నారా లోకేష్ జోష్ పెంచారని యువగళం పేరుతో మూడు వేల కిలోమీటర్ల దూరం నడిచి పార్టీ గెలుపునకు కృషి చేశారని అన్నారు ఓడిపోయి భవిష్యత్ ఏంటో కూడా తెలియని జగన్నే సీఎం సీఎం అంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను జనసేన కార్యకర్తలు సీఎం సీఎం అని పిలుస్తున్నారు అలాంటిది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తల్లో ధైర్యం నింపిన లోకేష్ ను డిప్యూటీ సీఎం అంటే తప్పేంటి అని ప్రశ్నించారు కరుడగట్టిన టీడీపీ కార్యకర్తగా ఆయన డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నట్టు వర్మ అన్నారు ఇది తన ఒక్కడే అభిప్రాయం కాదని కార్యకర్తల మనసులోని మాటన్న వర్మ ఈ అంశంపై పార్టీ అధినేత సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయమే శిరోధార్యమని వర్మ అన్నారు కడప జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంగా కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు సప్రిడు శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ లోకేష్ ను డిప్యూటీ సీఎం గా ప్రమోట్ చేయాలని కూడా కోరారు ఆ తర్వాత టీడీపీ నేతలు కార్యకర్తలు అదే గళం వినిపించడం ఆసక్తిని దెప్తోంది లోకేషన్ మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకు రెండు నెలలకు వరదలకు మరి సీఎం సీఎం అనలేదా రవణాకపేటలో అక్కడ అన్నారు అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుంది అంటే ఎన్నే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డి ఎక్కించేయాలని ఉంటుంది అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళ మనోభావం వాళ్ళ కసి అలాగే జనసేన ఉంది వాళ్ళ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడగారు కార్యకర్తలు అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం చంద్రబాబు నాయుడు సీఎం సీఎం అనేవారు కాదా లోకేషన్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కదా ఏపీ మంత్రి నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్లు టీడీపీలో పెరుగుతున్నాయి తాజాగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ ఈ విషయాన్ని ప్రస్తావించారు నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని వర్మ డిమాండ్ చేశారు ఇది తన ఒక్కరి కోరిక మాత్రమే కాదని కార్యకర్తలందరూ ఇదే కోరుకుంటున్నారని అన్నారు కి డిప్యూటీ సీఎం ఇస్తే తప్పేంటని అన్నారు పార్టీ కార్యకర్తలకు మనోభావాలు ఉంటాయని వాటిని పార్టీలు గౌరవించి నడుచుకోవాలన్నారు కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ టీడీపీ అన్న పిఠాపురం వర్మ కోటి సభ్యత్వాలు కావటానికి ముఖ్య కార్యక్రమం అన్నారు ముగిసిందనే ప్రచారం నుంచి ప్రతి కార్యకర్తలో నారా లోకేష్ జోష్ పెంచారని యువగళం పేరుతో మూడు వేల కిలోమీటర్ల దూరం నడిచి పార్టీ గెలుపునకు కృషి చేశారని అన్నారు ఓడిపోయి భవిష్యత్ ఏంటో కూడా తెలియని జగన్నే సీఎం సీఎం అంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను జనసేన కార్యకర్తలు సీఎం సీఎం అని పిలుస్తున్నారు అలాంటిది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తల్లో ధైర్యం నింపిన లోకేష్ ను డిప్యూటీ సీఎం అంటే తప్పేంటి అని ప్రశ్నించారు కరుడగట్టిన టీడీపీ కార్యకర్తగా ఆయన డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నట్టు వర్మ అన్నారు ఇది తన ఒక్కడే అభిప్రాయం కాదని కార్యకర్తల మనసులోని మాటన్న వర్మ ఈ అంశంపై పార్టీ అధినేత సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయమే శిరోధార్యమని వర్మ అన్నారు కడప జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంగా కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ లోకేష్ ను డిప్యూటీ సీఎం గా ప్రమోట్ చేయాలని కూడా కోరారు ఆ తర్వాత నేతలు కార్యకర్తలు అదే గళం ఆసక్తిని మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకు రెండు నెలలకో వరదలకు మరి సీఎం సీఎం అనలేదా రవణపేటలో అక్కడ అనలేదా అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుంది అంటే ఎన్నే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డి ఎక్కించేయాలని ఉంటుంది అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళ మనోభావం వాళ్ళ కసి అలాగే జనసేన ఉంది వాళ్ళ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడగారు ఆ కార్యకర్తలు అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం చంద్రబాబు నాయుడు సీఎం సీఎం అనేవారు లాగా లోకేషన్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కదా ఏపీ మంత్రి నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్లు టీడీపీలో పెరుగుతున్నాయి తాజాగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ ఈ విషయాన్ని ప్రస్తావించారు నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని వర్మ డిమాండ్ చేశారు ఇది తన ఒక్కరి కోరిక మాత్రమే కాదని కార్యకర్తలందరూ ఇదే కోరుకుంటున్నారని అన్నారు నారా లోకేష్ సీఎం ఇస్తే తప్పేంటని అన్నారు పార్టీ కార్యకర్తలకు మనోభావాలు ఉంటాయని వాటిని పార్టీలు గౌరవించి నడుచుకోవాలన్నారు కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ టీడీపీ అన్న పిఠాపురం వర్మ కోటి సభ్యత్వాలు కావటానికి ముఖ్య కారకుడు నారా లోకేష్ అన్నారు టీడీపీ శక్కు ముగిసిందనే ప్రచారం నుంచి ప్రతి కార్యకర్తలో నారా లోకేష్ జోష్ పెంచారని యువగళం పేరుతో మూడు వేల కిలోమీటర్ల దూరం నడిచి పార్టీ గెలుపునకు కృషి చేశారని అన్నారు ఓడిపోయి భవిష్యత్ ఏంటో కూడా తెలియని జగన్నే సీఎం సీఎం అంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను జనసేన కార్యకర్తలు సీఎం సీఎం అని పిలుస్తున్నారు అలాంటిది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తల్లో ధైర్యం నింపిన లోకేష్ ను డిప్యూటీ సీఎం అంటే తప్పేంటి అని ప్రశ్నించారు కరుడగట్టిన టీడీపీ కార్యకర్తగా ఆయన డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నట్టు వర్మ అన్నారు ఇది తన ఒక్కడే అభిప్రాయం కాదని కార్యకర్తల మనసులోని మాటన్న వర్మ ఈ అంశంపై పార్టీ అధినేత సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయమే శిరోధార్యమని వర్మ అన్నారు కడప జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంగా కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు సప్రిడు శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ లోకేష్ ను డిప్యూటీ సీఎం గా ప్రమోట్ చేయాలని కూడా కోరారు ఆ తర్వాత టీడీపీ నేతలు కార్యకర్తలు అదే గళం వినిపించడం ఆసక్తిని దెప్తోంది మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకో రెండు నెలలకు వరదలకి మరి సీఎం సీఎం అనలేదా రవణకపేట అక్కడ లేదా అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుంది అంటే వెంటనే చంద్రబాబు నాయుడు రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎక్కించేవాళ్ళు ఉంటుంది అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళ మనోభావం వాళ్ళ కసి అలాగే జనసేన ఉంది వాళ్ళ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడగరా కార్యకర్తలు అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం చంద్రబాబు నాయుడు సీఎం సీఎం అనేవారు కాదా లోకేష్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కదా ఏపీ మంత్రి నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్లు టీడీపీలో పెరుగుతున్నాయి తాజాగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ ఈ విషయాన్ని ప్రస్తావించారు నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని వర్మ డిమాండ్ చేశారు ఇది తన ఒక్కరి కోరిక మాత్రమే కాదని కార్యకర్తలందరూ ఇదే కోరుకుంటున్నారని అన్నారు నారా లోకేష్ కి డిప్యూటీ సీఎం ఇస్తే తప్పేంటని అన్నారు పార్టీ కార్యకర్తలకు మనోభావాలు ఉంటాయని వాటిని పార్టీలు గౌరవించి నడుచుకోవాలన్నారు కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ టీడీపీ అన్న పిఠాపురం వర్మ కోటి సభ్యత్వాలు కావటానికి ముఖ్య కారకుడు నారా లోకేష్ అన్నారు టీడీపీ శకం ముగిసిందనే ప్రచారం నుంచి ప్రతి కార్యకర్తలో నారా లోకేష్ జోష్ పెంచారని యువగళం పేరుతో మూడు వేల కిలోమీటర్ల దూరం నడిచి పార్టీ గెలుపునకు కృషి చేశారని అన్నారు ఓడిపోయి భవిష్యత్ ఏంటో కూడా తెలియని జగన్నే సీఎం సీఎం అంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను జనసేన కార్యకర్తలు సీఎం సీఎం అని పిలుస్తున్నారు అలాంటిది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తల్లో ధైర్యం నింపిన లోకేష్ ను డిప్యూటీ సీఎం అంటే తప్పేంటి అని ప్రశ్నించారు కరుడగట్టిన టీడీపీ కార్యకర్తగా ఆయన డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నట్టు వర్మ అన్నారు ఇది తన ఒక్కడే అభిప్రాయం కాదని కార్యకర్తల మనసులోని మాటన్న వర్మ ఈ అంశంపై పార్టీ అధినేత సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయమే శిరోధార్యమని వర్మ అన్నారు కడప జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంగా కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డపగారి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ లోకేష్ ను డిప్యూటీ సీఎం గా ప్రమోట్ చేయాలని కూడా కోరారు ఆ తర్వాత టీడీపీ నేతలు కార్యకర్తలు అదే గళం వినిపించడం ఆసక్తిని నెప్పుతోంది అంటే జగన్మోహన్ రెడ్డి మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకు రెండు నెలకో వరదలకి మరి సీఎం సీఎం అనలేదా రవణాపేటలో అక్కడ అనలేదా అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుంది అంటే వెంటనే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డి ఎక్కించేయాలని ఉంటుంది అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళ మనోభావం వాళ్ళ కసి అలాగే జనసేన ఉంది వాళ్ళ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడగరా కార్యకర్తలు అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం చంద్రబాబు నాయుడు సీఎం సీఎం అనేవారు కదా లొకేషన్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కదా ఏపీ మంత్రి నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్లు టీడీపీలో పెరుగుతున్నాయి తాజాగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ ఈ విషయాన్ని ప్రస్తావించారు నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని వర్మ డిమాండ్ చేశారు తన ఒక్కరి కోరిక మాత్రమే కాదని నారా లోకేష్ అని అన్నారు పార్టీ కార్యకర్తలకు మనోభావాలు ఉంటాయని వాటిని పార్టీలు గౌరవించి నడుచుకోవాలన్నారు కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ టీడీపీ అన్న పిఠాపురం వర్మ కోటి సభ్యత్వాలు కావటానికి ముఖ్య కార్యక్రమం అన్నారు టీడీపీ ముగిసిందనే ప్రచారం నుంచి ప్రతి కార్యకర్తలో జోష్ యువగళం పేరుతో మూడు వేల కిలోమీటర్ల దూరం నడిచి పార్టీ గెలుపునకు కృషి చేశారని అన్నారు ఓడిపోయి భవిష్యత్ ఏంటో కూడా తెలియని జగన్నే సీఎం సీఎం అంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను జనసేన కార్యకర్తలు సీఎం సీఎం అని పిలుస్తున్నారు అలాంటిది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తల్లో ధైర్యం నింపిన లోకేష్ ను డిప్యూటీ సీఎం అంటే తప్పేంటి అని ప్రశ్నించారు కరుడుగట్టిన టీడీపీ కార్యకర్తగా ఆయన డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నట్టు వర్మ అన్నారు ఇది తన ఒక్కడే అభిప్రాయం కాదని కార్యకర్తల మనసులోని మాటన్న వర్మ ఈ అంశంపై పార్టీ అధినేత సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయమే శిరోధార్యమని వర్మ అన్నారు కడప జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంగా కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు టీడీపీ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసుల రెడ్డి మాట్లాడుతూ లోకేష్ ను డిప్యూటీ సీఎం గా ప్రమోట్ చేయాలని కూడా కోరారు ఆ తర్వాత టీడీపీ అదే గళం వినిపించడం ఆసక్తిని రాజకీయ మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకు రెండు నెలలకు వరదలకు మరి సీఎం సీఎం అనలేదా రమణకపేటలో అక్కడ అనర్లేదా అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుంది అంటే వెంటనే చంద్రబాబు నాయుడు తిప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎక్కించే ఉంటుంది అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్